భార్యకి సహాయం చేయడానికి, ఆమెకు చేదోడుగా ఉండడానికి ఎన్నో దారులున్నాయి. అలా చేయడం వల్ల భార్యాభర్తల్లో ప్రేమ, అభిమానాలు పెరగడమే కాకుండా వాళ్ల మధ్య బంధాన్ని, అనుబంధాన్ని దృఢంగా మారుస్తుంది. నువ్వు ఎప్పుడూ ఇలా అనుకోకూడదు, నేను రోజంతా పనిచేసి ఇంటికొచ్చాను, నేను బాగా అలసిపోయానని, నువ్వు ఏం పని చెయ్యవు అని. నువ్విలా ఆలోచించి అర్థం చేసుకోవాలి, నీ భార్య కూడా రోజంతా ఇంటి పనులు చేస్తుంది, ఆమె నీకన్నా ఎక్కువగా అలసిపోయి ఉంటుంది, అయినా కూడా నీ సేవకి సిద్ధంగా ఉంటుంది. ఇక ఎప్పుడైతే భర్త ఇంటి పనుల్లో తన భార్యకి సహాయం చేస్తాడో అప్పుడు భార్యకి కూడా అర్ధాంగిని అన్న భావన కలుగుతుంది. ఇంటి పనులు త్వరగా పూర్తి చేసుకుంటే ఇద్దరూ విశ్రాంతి తీసుకోవచ్చు. ఇదే నియమం కాదు కదా, ఇంటి బయటకు వెళ్లి పనిచేసేవాళ్లే ఇంటి కోసం డబ్బు సంపాదించే వ్యక్తే అలసిపోతాడు, గొప్పవాడు అని. ఇంట్లో ఉండే పనిచేసే వ్యక్తులకి కూడా అంతే ముఖ్యమైన పాత్ర ఉంటుంది ఒక వైవాహిక జీవితం సఫలమవ్వాలి అంటే. ఎందుకంటే వాళ్లకి కూడా కొన్ని ఇబ్బందులు ఉంటాయి, కొన్ని సమస్యలు, కొన్ని సవాళ్లు, కొన్ని కష్టాలుంటాయి. ఈ విషయాలను భార్యాభర్తలు ఇద్దరూ ఎంత తొందరగా అర్థం చేసుకుంటే అంత తొందరగా వాళ్ళిద్దరూ ఒకరినొకరు గౌరవించుకోవడం మొదలు పెడతారు.
నేను దృష్టిలో పెట్టుకుంటాను సాయి.